పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని అందులో కొంచెం పసుపు వేసేసి తీసేసుకున్న కాలీఫ్లవర్ని వేసేసుకుంటే అందులో ఉన్న పురుగులు బయటకు వచ్చేస్తాయి, చనిపోతాయి కూడా. ఇంకా తర్వాత ఇంకొక పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నూనె వేసి సాంబార్ మిరపకాయల్ని ఇలా ముక్కలుగా చేసేసి వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే టొమాటోలను కూడా కట్ చేసి వేసేసి ఉప్పు అలాగే సోంపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ధనియాలు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇదే మెయిన్ మనకి ఫ్లేవర్ వచ్చేదండి, సీక్రెట్ మసాలా అని కూడా చెప్పొచ్చు. అన్నీ బాగా మగ్గించుకున్నామంటే సోంపు కానీ ధనియాలు కానీ వాటి ఫ్లేవర్ బాగా పడుతుంది ఈ మసాలాకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెల్లుల్లిపాయ రేకల్ని పొట్టు తీసి అల్లంని కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని చల్లారి దాకా పెట్టుకోవాలి. పూర్తిగా చల్లరిన తర్వాత ఇదైతే మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళేమీ వేసుకోకుండా మిక్సీ అయితే పట్టుకోవాలండి. మనకి ఇలా చట్నీలాగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి పొయ్యి మీద కుక్కర్ పెట్టి అందులోకి కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసేసి పోపులు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు అయితే వేసుకున్నాను. ఇందులోకి జీడిపప్పులు కూడా వేసేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అనేది పోపులోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మూత క్లోజ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ ఎగిరిపోయి మనకి బాగా డ్రై అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి బియ్యాన్ని కడిగేసి వేసుకొని ఇందాక మనం ఉడికించుకున్న అంటే వేడి నీళ్ళల్లో ఉడికించుకున్న ఈ కాలీఫ్లవర్ని కూడా వేసేసుకోవాలి. ఉడికించుకోవద్దండి, కేవలం నీళ్ళని కొంచెం వేడి చేసి అందులో పసుపు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీకి బట్టి నీళ్లు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే ముప్పావు రెండు ఒకటి ముప్పావు గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని కరివేపాకు, కొత్తిమీర తురుము వేసుకొని కొంచెం నెయ్యి వేసి మూత క్లోజ్ చేసి రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే చక్కగా టేస్టీగా చూడండి మనకి ఇలాగా కాలీఫ్లవర్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం ఒక మసాలా పేస్ట్ని యాడ్ చేసి చేసింటాం కాబట్టి నేనైతే ఈరోజు ఇది మా లంచ్లోకి ప్రిపేర్ చేశాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.